జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని గర్మిళ్లపల్లి ఓడేడు మానేరువాగులో ఇసుక కోసం వెళ్లిన 4 ట్రాక్టర్లు అకస్మాత్తుగా పెరిగిన ప్రవాహంలో చిక్కుకున్నాయి. ఈ ఘటనలో ట్రాక్టర్ డ్రైవర్లు ట్రాక్టర్లపైనే నిలబడి సహాయం కోసం ఆర్తనాదాలు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గర్మిళ్లపల్లి ఓడేడు గ్రామాల మధ్య ఉన్న మానేరు వాగులోకి ఇసుక లోడు కోసం 4 ట్రాక్టర్లు వెళ్లాయి. అయితే ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాల కారణంగా వాగులో ప్రవాహం ఒక్కసారిగా పెరిగింది. ఇది గమనించలేని ట్రాక్టర్ డ్రైవర్లు వాగు మధ్యలోనే చిక్కుకుపోయారు. నలువైపులా నీరు చుట్టుముట్టడంతో బయటకు రాలేక ట్రాక్టర్లపైకెక్కి భయంతో కేకలు వేశారు. స్థానిక ప్రజల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. జయశంకర్ భూపాలపల్లి ఎస్పీ ఆదేశాల మేరకు పోలీసులు రెస్క్యూ టీంలు రంగంలోకి దిగాయి. తాళ్ల సహాయంతో వాగు మధ్యలో చిక్కుకున్న డ్రైవర్లను సురక్షితంగా ఒడ్డుకు తీసుకొచ్చారు. ట్రాక్టర్లను బయటకు తీసేందుకు స్థానిక ప్రజల సహకారంతో ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఈ ఘటనలో డ్రైవర్లకు ఎలాంటి హాని జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నదీ ప్రవాహాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇసుక తవ్వకాలకు వెళ్లొద్దని పోలీసులు ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు.
ముందరికి రా ఇటు. ఆ నుంచి ఈ డబ్బు
భయపడకు భయపడకు, ఏం కాదు, భయపడకు.
వస్తారు, రెడీ అవుతారు, మీ దగ్గరికి వస్తారు వాళ్ళు ఇప్పుడు. ఇగో
అయ్యో బండ్ల మీద ఉన్నారు, నడి వాగుల మనుషులు ఇరుక్కపోయారు.
ముందర డబ్బాకు ఇట్లా పక్క పంటి ముందరికి రా ఇటు. ఆ నుంచి ఈ డబ్బు
భయపడకు భయపడకు, ఏం కాదు, భయపడకు.
వస్తారు, రెడీ అవుతారు, మీ దగ్గరికి వస్తారు వాళ్ళు ఇప్పుడు. ఇగో
అయ్యో బండ్ల మీద ఉన్నారు, నడి వాగుల మనుషులు ఇరుక్కపోయారు.
ముందర డబ్బాకు ఇట్లా పక్క పంటి ముందరికి.